నమస్తే, welcome to CM today. నేను మీ మధు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ మధ్య వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గుంటూరుకు వెళ్తున్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే నేను గుంటూరు వెళ్తుంది నిజమే, కానీ జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కాదు, నా ప్రైవేట్ పనుల మీద నేను వెళ్తున్నాను అని అయితే క్లారిటీ ఇచ్చారు. అయితే ఇదే విషయం కాదు, ఇక జరుగుతున్న చాలా విషయాల గురించి కూడా ఆయన ఫైర్ అయినట్టు తెలుస్తుంది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మొట్టమొదటిసారి అసెంబ్లీలో చర్చకు తెచ్చిందే నేను, అటువంటి నేనే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి గురించి మాట్లాడట్లేదని చాలా మంది అనడం హాస్యాస్పదంగా ఉందని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు, నాకు మంత్రి పదవి రాకపోవడం వల్లే నేను ప్రభుత్వాన్ని, అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డిని తిట్టిపోస్తున్నానని కూడా ఆయన వ్యాఖ్యానించారు. కానీ నాకు మంత్రి పదవి రానందువల్ల నేను తిట్టడం లేదని చెబుతున్నారు. నాకు సోనియా గాంధీ కానీ లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న నాకు చాలా ఇష్టమని, ప్రభుత్వానికి కట్టుబడి ఉంటానని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వానికి కట్టుబడి ఉంటా అంటున్నారు, రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి కట్టుబడి ఉంటా అంటున్నారు తప్ప ఇక సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డికి కట్టుబడి ఉంటారని మాత్రం రాజగోపాల్ రెడ్డి బహిరంగంగా చెప్పలేకపోతున్నారు. అయితే ఆయన తిట్టిపోస్తున్న విషయం ప్రస్తావించినప్పటికీ కూడా నేను తిట్టట్లేదని మాత్రం చెప్పలేకపోతున్నారు. అవన్నీ కేవలం కట్టుకథలే అంటున్నారు తప్ప నేను అలా చెయ్యట్లేదని అంటున్నారు. నేను పార్టీకి కట్టుబడి ఉంటా అంటున్నాను తప్ప Revanth Reddy మాటలకి, ఆయన ప్రవర్తనకి, ఆయన పదవికి నేను కట్టుబడి ఉంటానని మాత్రం చెప్పలేకపోతున్నారు రాజగోపాల్ రెడ్డి. మనకందరికీ తెలిసిన విషయమే, Revanth Reddy ఏవైతే ప్రస్తావిస్తారో వాటిని ఎక్కువగా చేసి పెద్దదిగా చేసి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తున్న విషయం రాజగోపాల్ రెడ్డి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించడం అయితే జరిగింది. నేను ఎవరికి అగైనెస్ట్ గా మాట్లాడడం లేదు అని అంటున్నారు, కానీ మనకందరికీ తెలిసిన విషయమే కదా ఆయన మాట తీరు ఏదైనా సరే. RRR alignments గురించి కూడా ఆయన ప్రస్తావించడం అయితే జరిగింది. అంతేకాదు, అక్కడ భూములు కోల్పోయిన రైతులకు వారి నష్టపరిహారం కూడా త్వరలోనే అందాలని కూడా ఆయన ఆశించడం అయితే జరిగింది. అయితే కొంచెం ప్రైవేట్ ఇష్యూస్ వల్ల నేను గుంటూరు వెళ్లాల్సి వచ్చిందని ఆ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా కొంతమంది ప్రతినిధులతో చెప్తే వాళ్ళు కూడా నా వెంట వస్తా అన్నారని, మరి ఆ నాయకులతో కలిసి నేను గుంటూరుకు వెళ్తున్నానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కాదు, మరే ఇతర ఇష్యూ కాదు, నేను పార్టీని వీడడం లేదు, కొత్త పార్టీ పెట్టడం లేదు, నేను కొత్త పార్టీలోకి వెళ్ళడం లేదని కూడా స్పష్టం చేశారు రాజగోపాల్ రెడ్డి. సో ఇవన్నీ క్వశ్చన్స్కి కూడా ఆయన చెక్ పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా గుంటూరు పర్యటన తర్వాత ఆయన విజయవాడకు కూడా వెళ్ళి అక్కడ దుర్గమ్మ వారిని దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అవుతానని కూడా చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా సరే ఇవన్నీ కూడా కేవలం బూటకపు నాటకాలని అంటున్నారు తప్ప క్లారిటీ మాత్రం ఇవ్వడం లేదు రాజగోపాల్ రెడ్డి. మరి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యల గురించి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయమే. మరి ఆయన నిజంగానే ప్రైవేట్ విషయంతోనే గుంటూరు వెళ్తున్నారా లేదంటే రాజకీయంగా వెళ్తున్నారా అన్న విషయం గురించి ఇంకా రానున్న రోజుల్లో తెలియాల్సి అయితే ఉంది. మరి వెయిట్ చేసి చూద్దాం, గుంటూరుకి ఎందుకు వెళ్తున్నారు, నిజంగానే తన ప్రైవేట్ ఇష్యూస్ మీద వెళ్తున్నారా, రాజకీయంగా వెళ్తున్నారా? నిజానికి తప్పు దాగుండదు, నిప్పు ఎక్కడున్నా సరే పొగ మాత్రం బయటకు వస్తుంది కదా. డెఫినెట్లీ ఈ వివాదం గురించి కూడా తెరపైకి రానే వస్తుంది. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? గుంటూరుకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనుకుంటున్నారు? రాజగోపాల్ రెడ్డి గుంటూరు వెనక ఉన్నటువంటి రహస్యాలేంటి? మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.